శ్రీవల్లి వాళ్ళ నాన్న రామరాజుకి దొరికేలా చేసిన నర్మదా ప్రేమ. ఇంతకు ఏం జరిగింది? అసలు శ్రీవల్లి తండ్రి రామరాజుకి దొరికేలా నర్మదా ప్రేమ ఏం చేశారు అంటే వీళ్ళంతా కలిసి ప్లాన్ చేశారన్న విషయం నర్మదా ప్రేమ ముందే తెలుసుకున్నారా? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. ఇల్లు ఇల్లాలు పిల్లలు అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా శ్రీవల్లి పది లక్షలు ఇస్తేనే గాని నేను ఇక్కడి నుంచి వెళ్ళను అంటూ ఇంకా వెళ్ళి భాగ్యం వాళ్ళ ఇంటి దగ్గర కూర్చుంటుంది. భాగ్యం వల్ల ఎక్కడి నుంచి తీసుకొస్తారు పది లక్షలైతే పెళ్లి చేయడం కోసం ఏదో మభ్యపెట్టి మాయ చేసి చందు తెంగరోడు కాబట్టి అప్పు చేసి తీసుకొచ్చేటట్టు చేశారు. మరి ఆ డబ్బులు ఎలా వస్తాయి? ఆ డబ్బులు ఎలా అప్పు తీర్చాలో అర్థం కాని పరిస్థితిలో ఉండగా ఇంకా వల్లి దగ్గర ఉన్న తాళాలు చూసి పొట్టివాడైనా గట్టిగానే ఆలోచించి, ఆ ఇంటి తాళాలు నీ దగ్గరే ఉన్నాయి కదా, పది లక్షలు దొంగతనం చేసిస్తాను, ఆ డబ్బులు తీసుకెళ్లి చందు అల్లుడి గారికి ఇచ్చేసేయని చెప్పనేసరికి, ఏం మాట్లాడుతున్నావు నాన్న, పది లక్షలు దొంగతనం చేయడం ఏంటి? నువ్వు గనక దొరికిపోయావు అనుకో ఇంకా మన బండారం బయట పడిపోతుంది, ఇంకా మన ఇంటి పరువు మంట కలిసిపోతుంది, మోసం చేసి పెళ్లి చేసుకున్నామన్న విషయం బయట పడిపోతుంది, తర్వాత నా కాపురం పోయి నేను రోడ్డు పాలవుతాను, నా వల్ల కాదు అనగానే, చూడమ్మడు ఇది తప్ప మనకు వేరే ఆప్షన్ లేదు, మీ నాన్నను చాలా తక్కువ అంచనా వేశావు, మీ నాన్న మనిషి పొట్టిగానే ఉన్నా బుర్రలో పుట్టెడు బుద్ధులు ఉన్నాయి, నువ్వు ఏ మాత్రం టెన్షన్ పడకు, నేను వచ్చేస్తా, నువ్వు రెడీగా ఉండు, తాళాలు నా చేతికిచ్చి నువ్వు ప్రశాంతంగా వెళ్ళి నిద్రపో, నేను చూసుకుంటా, పది లక్షలు తీసుకొస్తా, మరుసటి రోజు అల్లుడు గారితో పాటు అక్కడికి వచ్చి ఇచ్చేస్తా అని చెప్పనేసరికి, ఏమో నాన్న నాకు చాలా భయంగా ఉంది అని చెప్పాను. కానీ నువ్వేం ఆలోచించుకమ్మడు, నువ్వు నిశ్చింతగా ఇంటికి వెళ్ళు, నేను వచ్చేస్తా కదా, వచ్చి నీకు ఫోన్ చేస్తా అని చెప్పి ఆనందరావు అయితే చెప్తాడు. సరే అని ఇంటికి వస్తుంది. ఇంట్లో ఏదైనా తప్పు చేయాలనుకుంటే ఒంట్లోంచి వణుకు పుట్టుకొస్తుంది కదా, సో వల్లి పరిస్థితి కూడా అలానే ఉంటుంది. ఎందుకంటే ఆ రాత్రికి దొంగతనం చేయాలని ప్లాన్ చేశారు కాబట్టి టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ప్రతి దానికి టెన్షన్ పడిపోయేసరికి నర్మదా ప్రేమ ఇద్దరు గమనిస్తారు. ఏంటి బల్లే అక్క దేనికి టెన్షన్ పడదు కదా, ప్రతి దానికి టెన్షన్ పడుతుంది, గమనించావా అక్క, బయటికి వెళ్ళి వచ్చినప్పటి నుంచి ఈ బల్లి అక్కలో బాగా మార్పు వచ్చింది, నాకు అనిపిస్తుంది ఏదో చేయబోతుందని, ఏం చేయబోతుందనేది తెలుసుకోవాలక్క అని చెప్పనేసరికి, అయితే ఈ రాత్రికే తెలుసుకుందాం, ఏదైనా సరే ఈ రాత్రికే చేస్తుంది కదా, చూద్దాం ఏం చేస్తుందో, మనం మాత్రం అబ్జర్వ్ చేయాలి, ఒక కంట నువ్వు ఒక కంట నేను, ఇద్దరం అబ్జర్వ్ చేస్తేనే ఈ బల్లి ఆ వల్లి విషయం బయట పడుతుందని ప్రేమ నర్మద ఇద్దరు కూడా అనుకుంటారు. అలా అనుకున్న వాళ్ళు కాస్త ఇటేమో నర్మదేమో సాగర్తో గొడవ పడుతూ కొంచెం బుజ్జగింపులు ఆ టైప్ లో ఉంటుంది. ఇంకా ప్రేమ అయితే టార్చర్ కి అంబాసిడర్ కదా, ధీరజ్ని ఎలా టార్చర్ పెట్టాలా అని అనుకుంటుంది. ఎందుకంటే గదిలో ఉండే వస్తువు అన్నాడు కదా, అది బాగా మనసులో పెట్టేసుకుంటుంది ప్రేమ అయితే. సో ఆ విషయంగా టార్చర్ పెట్టడానికి చూస్తుంది. సో ఈ రెండు ఇలా జరుగుతుండగా ముసుగేసుకుని పొట్టోడు దొంగలా రానే వచ్చేస్తాడు. రావడంతోటే ఫోన్ చేసేసరికి నెమ్మదిగా చందు పక్క నుంచి వెళ్ళి తలుపు తీస్తుంది. తలుపు తీసేసరికి గోడ దూకి లోపలికి వస్తాడు. తలుపు తీసేసరికి ఎదురుగా ముసుగేసుకుని ఉండడంతో దొంగని గట్టిగా కేక వేద్దాం అనుకునేసరికి అమ్మడు అమ్మడు నేనే అని చెప్పాను. కానీ నాన్న నువ్వే నాన్నగాని చూసావా, నువ్వే నన్ను గుర్తుపట్టలేదు, ఇంట్లో వాళ్ళు నన్ను ఎలా గుర్తుపడతారు చెప్పు, చిన్నప్పటి నుంచి నా దగ్గర పెరిగావు, నన్ను చూస్తూ పెరిగావు, మరి నీ తండ్రినే నువ్వు గుర్తుపట్టలేదు, వాళ్ళు ఎలా గుర్తుపడతారు? సో ఏం కాదు, తలుపు తీసావు కదా, నువ్వు తాళాలు ఇచ్చేసి వెళ్ళిపో, చక్కగా పడుకో, నేను ఆ పది లక్షలు తీసుకుని ఇంటికి వెళ్ళిపోతాను, తాళాలు మాత్రం ఇక్కడే పెట్టేస్తాను అని చెప్పనేసరికి సరే నాన్న అని చెప్పి ఇంకా వల్లి కాస్త వెళ్ళిపోతుంది. డోర్ క్లోజ్ చేసేస్తుంది. ఈ మా ఇద్దరు మాటలు కాస్త నర్మదా ప్రేమ వినేస్తారు. ఓహో ప్లాన్ ఇదక్క, పది లక్షలు పది లక్షలు మ్యాటర్ అన్నారు కదా, ఆ పది లక్షలు ఇదే. నాకు తెలిసి పది లక్షలు వీళ్ళకి అవసరం అక్క, పది లక్షలు ఎలా తీసుకురావాలో అర్థం కాలేదు, ఎందుకంటే వీళ్ళది సైకిల్ మీద ఇడ్లీలు అమ్మే వ్యాపారం కదా, సో దాని వల్ల కుదరలేదు, ఎలా తీసుకురావాలో అర్థం కాక మన ఇంట్లోనే కన్ను వేస్తున్నారు. అది ఈ వల్లి గారి సలహా మేరకు అనుకుంటా. ఈవిడ చేతిలో తాళాలు గుర్తు పడింది కదా, ఈ ఒక్క అవకాశం చాలక ఈవిడ చేతిలోంచి తాళాలు గుర్తు తీసుకుని అత్తయ్య చేతిలో పెట్టించడానికి అనగాని ఈ అవకాశాన్ని ఎట్టి పరిస్థితుల్లో వదులుకోకూడదు ప్రేమ, అడ్డంగా ఆ పొట్టోన్ని ఇరికించేయాలి అని చెప్పనేసరికి అవునక్క కరెక్ట్ గా ఇరికించాలి, అది డబ్బులు తీస్తుండగా ఇరికించాలి. ఇప్పుడైతే ఏదో ఒకటి చెప్తారు, పుట్టినరోజనో సెలబ్రేషన్ అని ఏదో సర్ప్రైజ్ అని మాయ చేసి మభ్య పెడతారు. అదే డబ్బులు తీసేటప్పుడైతే రెడ్ హ్యాండెడ్ గా దొరికిపోతాడు పొట్టోడు అని చెప్పి ఇద్దరు అనుకుంటారు. అనుకున్న తర్వాత చూస్తారు, చాటుగా స్తంభాలు ఉంటాయి కదా హాల్లో, స్తంభాల చాటు నుంచి చూస్తూ ఉంటారు. చూస్తూ ఉండేసరికి వెళ్తాడు, జాయిగా వెళ్తాడు. రామరాజును వేదవతి అటొకరు తిరిగి ఇటొకరు తిరిగి పడుకుంటారు. రామరాజు పగలంతా అలసిపోయి ఉండడంతో మత్తుగా నిద్రపోతాడు. వేదవతి రామరాజు తనను పట్టించుకోవట్లేదన్న బాధతో ఏడ్చేడ్చి పడుకుంటుంది. జాయిగా తలుపులు తీస్తాడు. తలుపులు తీసేసరికి వీళ్ళిద్దరూ కాస్త గబగబా వచ్చి తలుపులు చూ తలుపు దగ్గర ఉంటారు. ఈ లోపు ప్రేమ కాస్త వెళ్ళి వల్లి ఎక్కడ బయటకు వస్తుందా అని వల్లి వాళ్ళ తలుపు వేసి ఉంటుంది కదా, స్లోగా గడియ పెట్టేస్తారు. గడియ పెట్టేసేసరికి ఇంకా ఈ లోపు ఏమవుతుందంటే లోపలికి వెళ్ళిన వాడు కాస్త తాళాలు తీసి ఏ తాళమో ఏదో తెలియదు, అన్ని తాళాలు ఉంటాయి కదా తాళాలకి, ఏ తాళమో తెలియక ఒక్కొక్క తాళం ఒక్కొక్క తాళం పెట్టి తీస్తూ ఉంటాడు. ఈ లోపు రామరాజు కాస్త అటు ఇటు కదులుతూ ఉంటాడు. చ మామయ్య లేవకూడదు, ఇప్పుడు డబ్బులు తీసిన తర్వాతే మనం దొంగ దొంగ అని అరవాలి, గుర్తు పెట్టుకో ప్రేమ అని చెప్పాను. కానీ ఆ గుర్తుందక్క, గుర్తుంది, ఖచ్చితంగా చేస్తాను అని చెప్పి ఇద్దరు అనుకుంటారు. ఇంకా అసలైన తాళం దొరుకుతుంది. తాళం తీస్తాడు, డోరు నెమ్మదిగా తీస్తాడు. తీసి లోపల లాకర్ ఉంటుంది కదా, లాకర్ కూడా తాళం పెట్టి తీస్తాడు. తీసేసరికి ఎదురుగా కట్టలు కట్టలు కనిపిస్తాయి. ఈ డబ్బులన్నీ మాకు వచ్చిస్తే పెద్ద బండి కొనుక్కుని నేను దాని మీద ఇడ్లీలు అమ్ముకుంటాను, కానీ ఇన్ని తీస్తే అనుమానం వస్తుందేమో, మళ్ళీ ఇంకోసారి ఎప్పుడైనా ట్రై చేద్దాం, మొదటైతే ఇందులోంచి పది లక్షలు తీస్తే అమ్మడి ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది అని చెప్పి ఇంకా పది లక్షలంటే ఎన్ని కట్టలుంటాయి, కట్టకు లక్ష అనుకుంటా, అయితే పది కట్టలైతే పది లక్షలు కదా అని ఒక్కొక్క కట్ట ఒక్కొక్క కట్ట తీసి ఇలా చూస్తూ ఉండగానే ఇంకా హాల్లో ఒక వస్తువు కింద పడేసి దొంగ దొంగ అని గట్టిగా అరిచేయడంతో ఒక్కసారిగా రామరాజుకు మెలకు వస్తుంది. తీరా మోసు చూస్తే పొట్టోడు బీరువా దగ్గర డబ్బులు కట్టలతో నిలబడి ఉంటాడు. తలుపులు దొంగ దొంగ అని అరిచేసరికి వెళ్ళి లైట్లు వేయడంతో దొంగ ఈ గదిలోకే వచ్చాడు అంటూ ప్రేమకు అది సాగర్కి ధీరజ్కి చెప్పేసరికి లోపలే ఉంటాడు. డబ్బులు కూడా తన దగ్గరే ఉంటాయి. ఎక్కడమ్మా ఎక్కడమ్మా అనగాని ఈ గదిలోనే మామయ్య ఈ గదిలోనే అనేసరికి మంచం కింద చూసేసరికి మంచం కింద అయితే ఉంటాడు. మొహానికి మంకీ క్యాప్ వేసుకుని తల మీద నెత్తి మీద నుంచి ఒక నల్లటి కంబలి ఒకటి అంటే రగ్గు టైప్ లో కప్పుకుని ఉంటాడు. ఉండేసరికి వాడిని కాస్త ముసుగు వేసేసుకుంటాడు, ఫేస్ కనిపించకుండా. చేతిలో డబ్బులు కట్టలుంటాయి. ఈ లోపు వల్లి తలుపులు గుంజుతూ ఉంటుంది. గుంజుతూ ఉండేసరికి వెళ్ళి ధీరజ్ కాస్త డోర్ ఓపెన్ చేస్తాడు. డోర్ ఓపెన్ చేసేసరికి ఈడు వీళ్ళిద్దరు వస్తారు. ఇంకా వల్లి టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇప్పుడు నాన్న దొరికిపోతాడేమో, దొరికిపోతే నా పరిస్థితి ఏంటి, అసలు నా దగ్గర ఉన్న తాళాలు నాన్న చేతికి ఎలా వచ్చాయని చెప్పాలి, నేనే ఇచ్చానని అనుకుంటారు, నేను దొరికిపోతాను అని టెన్షన్ పడిపోతూ ఉండగా ఇంకా వీళ్ళిద్దరూ ప్రేమ్ ధీరజు సాగర్ ఇద్దరు రెక్కలు ఎలా వెనక్కి కట్టేసుకుని మొత్తం మంకీ క్యాప్ తీసి ముసుగు తీసేసరికి దొరికిపోతాడు. నువ్వా అని చెప్పనేసరికి అవును అన్నయ్య గారు, అవును బావగారు అని చెప్పాను. కానీ నీకిప్పుడు ఇక్కడ ఏం పని, అసలు నువ్వెక్కడికి ఎందుకు వచ్చావు అంటూ మాట్లాడేసరికి అది అది అనగానే ఏంటి మావి గారు తెలియనట్టు అమాయకంగా అడుగుతారు, క్లియర్ గా కనిపిస్తుంది కదా డబ్బు దొంగతనం చేయడానికి వచ్చాడని, క్లియర్ గా కళ్ళకు కట్టినట్టు కనిపిస్తుంది. మీ బీరువా ఓపెన్ చేశారు, లాకర్ ఓపెన్ చేసి ఉంది, చేతిలో డబ్బులున్నాయి. మరి ఇంకా డబ్బులు కనిపిస్తే ఈ టైంలో ఎందుకు వచ్చావు అని అడుగుతారేంటి మామయ్య గారు అని చెప్పనేసరికి, అవును కదా నాన్న, దొంగతనం చేయడానికి వచ్చాడేమో, అయినా ఈ తాళాలు వదిన దగ్గర కదా ఉంటాయి, వాళ్ళ నాన్న చేతికి ఎలా వచ్చాయి అంటే వదినే కావాలని దొంగతనం చేయించిందా, ఎంత ఇవి అనగానే పది లక్షలు అనేసరికి చందుకు స్ట్రైక్ అవుతుంది. అంటే వాళ్ళు ఇవ్వాల్సిన పది లక్షలు నా ఇంట్లోంచి దొంగతనం చేసి ఇవ్వాలనుకుంటున్నారన్నమాట అని చందు అయితే అనుకుంటాడు. అనుకున్నవాడు కాస్త ఏం మాట్లాడకుండా సైలెంట్ గా ఉండేసరికి రామరాజు కాస్త ఆనందరావు చెంప చెల్లుమనిపిస్తాడు. నీకు ఈ తాళాలు ఎక్కడవి, చెప్పు ఎక్కడవి అని చెప్పాను కానీ అయినా మీకు కోట్ల బిజినెస్ ఉంది కదా, మీరు దొంగతనం చేయవలసిన అవసరం ఏంటి అన్నయ్య గారు అంటూ వేదవతి అడుగుతుంది. మరి ఇప్పుడు ఆనందరావు శ్రీవల్లి ఏం సమాధానం చెప్తారు? ఆనందరావు రెడ్ హ్యాండెడ్ గా దొరికిపోయాడు కదా, మరి ఎలా తప్పించుకుంటాడు? మరి వాళ్ళ బండారం అంతా బయటపడిపోతుందా? చూద్దాం రాబోయే ఎపిసోడ్స్ లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.